ఇప్పుడు పట్టుదల అనే ఒక కథను గురించి తెలుసుకుందాం. ఒకసారి ఒక పెద్ద యుద్ధం జరిగింది. చిన్న సైన్యంతో ఒక రాజు, పెద్ద సైన్యంతో ఒక రాజు యుద్ధం చేశారు. ఎవరి శక్తి కొలది వారు పోట్లాడారు. ఎత్తులకు పై ఎత్తులు వేసి ఎదుటి వాళ్ళని చిత్తు చిత్తు చేయాలని ఇద్దరూ ప్రయత్నం చేశారు. కానీ పాపం చిన్న సైన్యం ఉన్న రాజు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రాజు మిక్కిలి అలసిపోయాడు. వంటి నిండా దెబ్బలతో అతడికి నిలబడే శక్తి కూడా లేకపోయింది. తాను నెగ్గడం ఎటూ కుదరదని తెలిసి ఆ రాజు మెల్లగా పక్కదారిన పారిపోయి దగ్గరలో ఉన్న ఒక గుహలో దాక్కున్నాడు. అక్కడ అతడికి ఒక సాలీడు కనిపించింది. అది క్రింద నుండి పైనున్న తన గూటికి చేరుకోవాలని ప్రయత్నం చేస్తుంది. కానీ అది క్రిందకు పడిపోతుంది. ఒకసారి కాదు, అనేక సార్లు అది క్రింద పడిపోయింది. అయినా అది తన ప్రయత్నం మానక పదిహేడవసారి తన గూటికి చేరుకుంది. దాని పట్టుదల చూచిన రాజుకు జ్ఞానోదయమయ్యింది. ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టుదలతో కార్యాన్ని సాధించాలి అని నిర్ణయించుకున్నాడు. ఈసారి తప్పక శత్రువును ఓడించి తీరాలి అని గట్టిగా నిర్ణయించుకొని మళ్ళీ ఆ పెద్దరాజుతో యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. సైనికులకు తగిన శిక్షణ ఇచ్చుట చేత వాళ్ళు సులభంగా శత్రువుని మట్టి కరిపించారు. పెద్ద సైన్యం గల రాజే ఓడిపోయాడు. చిన్న రాజే విజేత అయ్యాడు. మరి ఈ కథలోని నీతి ఏంటంటే, జయం పొందాలంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి. పట్టుదల ఉంటే కానిది ఏదీ లేదు. ఏదైనా సాధించాలంటే అలసట పొందకుండా, పట్టుదల వీడిపోకుండా విజయాన్ని పొందడానికి ప్రయత్నం చేయాలి.